నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది విశాలాక్షి నగర్లో ఉన్న సెకండ్ ఫ్లోర్లో ఉన్న 2 BHK fully furniture flat అండి. ఇంటి ముందు కూడా మంచిగా గ్రీనరీ అయితే ఏర్పాటు చేసుకున్నారండి. సేఫ్టీ గ్రిల్స్ అయితే కనిపిస్తున్నాయి. హాల్లో ఎంటర్ అవ్వగానే హాల్ సైజ్ అయితే ఎక్సలెంట్గా అనిపించింది. వెరీ బిగ్ సైజులో హాల్ సైజ్ అయితే కనిపిస్తుంది. డీసెంట్గా ఉన్న సీలింగ్ లేటెస్ట్ మోడల్ కనిపిస్తుందండి. స్ట్రైట్గా మనకి టీవీ యూనిట్, రైట్ సైడ్ మనకి డబుల్ వెంటిలేషన్ వచ్చింది. లుక్ అయితే హై క్లాస్ లుక్ వచ్చిందండి. లోపల పార్ట్ అంతా కూడా మంచిగా రాయల్గా ఉండాలనుకున్న వారికి 2 BHK ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. టీవీ యూనిట్ కూడా ఎక్సలెంట్గా డిజైన్ చేశారు. అక్కడి నుంచి మనకి వెరీ బిగ్ సైజులో ఓపెన్ కిచెన్కి ఆనుకుని డైనింగ్ వచ్చిందండి. హాల్లో లెఫ్ట్ సైడ్లో మనకి పూజా రూమ్ అయితే సెపరేట్గా రావడం జరిగింది. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. ఓపెన్ కిచెను అండ్ డైనింగ్ కూడా ఎక్సలెంట్గా అయితే డిజైన్ చేసుకున్నారు. మంచి క్వాలిటీ కలిగిన వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది.